నా ఫోటోలు కూడా. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ విలేకరుల సమావేశం నిర్వహించడం ముఖ్య కారణం ఏంటంటే, ముందుగా కడప జిల్లా డిబిసి గారు మరియు ఏబిసి డబ్ల్యూఓ జ్యోతి గారు ఈ జిల్లా నుంచి పోవడం చాలా సంతోషంగా భావిస్తూ ఈ సమావేశం కొనసాగిద్దాం. ఈ దాదాపు నెల నుంచి 1.5 నెల కాలంలో బీసీ సంక్షేమ శాఖలో ఉన్నటువంటి ఏవైతే అవినీతి అక్రమాలకు పాల్పడుతూ విద్యార్థులు పొట్టగొట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి అవినీతి అధికారులను సస్పెండ్ చేయాలా అని చెప్పి డిమాండ్ చేస్తూ డిబిసి గారి మీద, ఏబిసి గారి మీద మనం అనేక పోరాటాలు రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్లో పోరాటం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ పోరాటాలు ప్రారంభం 7/10/2025 నాడు విజయవాడ కేంద్రంలోని జాయింట్ డైరెక్టర్ కార్యాలయంలో జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జిల్లాలో జరుగుతున్నటువంటి అనేక సమస్యలపైన ఆయన క్లుప్తంగా తెలియజేసి, మా జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి, ముందుగా డిబిసి ఏబిసిలు చేస్తున్నటువంటి అవినీతి ఏ విధంగా ఉందో, ఈరోజు లంచాల రూపంలో ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారో, హెచ్డబ్ల్యూఓలు ఏ రకమైనటువంటి మానసికంగా ఇబ్బంది పడతా క్షోభ అనుభవిస్తూ ఉన్నారో, ఇవన్నీ పూర్తి స్థాయిలో వివరించడం జరిగింది. అనంతరం 10/10/2025 తేదీ నాడు కడప జిల్లాకు సంబంధించి టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అన్న వాసన్నకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జిల్లాలో ఏం జరుగుతూ ఉంది, ఏబీసీలు చేస్తున్నటువంటి ఈ అవినీతి ఏ విధంగా చేస్తూ ఉన్నారు, ఎన్ని రూపాల్లో విద్యార్థులకు తినడానికి తిండి కూడా అందక ఇబ్బంది పడతా ఉన్నారు, ఈ విధంగా అనేక సమస్యల పైన విత్ ఎవిడెన్సులతో ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. అనంతరం 12/10/2025 నాడు దీనికి సంబంధించి కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం, దీనిపైన చర్యలు తీసుకోకపోతే అని చెప్పి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే 13/10/2025 నాడు కలెక్టర్ కార్యాలయం గ్రీవెన్స్లో జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ గారికి ఒక వినతిపత్రం ఇచ్చి జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ ఏ రకమైన విద్యార్థుల పొట్టగొడుతూ విద్యార్థుల ఎంగిలి కూడి ఏదైతే ఈరోజు ఉన్నటువంటి ఏబీసీలు డీబీసీలు తింటా ఉన్నారో దానిపైన ఎక్స్ప్లెనేషన్ ఈ విధంగా ఉంది అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక వినతి పత్రం ఆధారాలతో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం 19/10/2025 రోజు 25 నాడు మనం చేసేటువంటి పోరాటాలు అనేకంగా చేయడం జరిగింది. ఆ పోరాటాల్లో భాగంగానే నా పైన డిబిసి గారు డిఎస్పీ ఆఫీస్లో కేసు పెట్టడం కూడా జరిగింది. రకరకాల ఆరోపణలు బేస్ చేసుకొని రకరకాల ఇష్యూస్ పైన మేము అట్లా చేసినాం ఇట్లా చేసినాం, నీతి నిజాయితీ పరురాలు అని చెప్పి మమ్మల్ని మించి నిజాయితీ పరులు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో లేరనే విధంగా ఆమె అనుకొని కేసు పెట్టడం జరిగింది. అనంతరం ఆ కేసు పెడితేనే ఆ కేసులో కూడా అనేక ఎక్స్ప్లెనేషన్ నేను కూడా డిఎస్పీ గారిని పిలిపించిన తర్వాత, సార్ ఇట్లా జరుగుతూ ఉంది, జిల్లాలో అనేక రూపాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, విద్యార్థులు పొట్టగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, సమస్య ఈ వీల్దే ఉంది అని చెప్పి నేను కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. 24/10/2025 నాడు మేము చేసే ఈ పోరాటాల్లో భాగంగానే జాయింట్ డైరెక్టర్ చిన్నబాబు గారు మన కడపకు వచ్చి డిబిసి కార్యాలయంలోనే ఒక విచారణ కమిటీ విచారణ చేయడం జరిగింది. ఆ విచారణలో భాగంగానే జిల్లాలో ఉన్నటువంటి హెచ్డబ్ల్యూఎస్ అందరూ ఇన్ఛార్జీలు, ఎస్సీ వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చిన వారితో కూడా కలిపి ఎంక్వైరీ జరిగింది. ఆ ఎంక్వైరీలో క్లుప్తంగా ఒంటరిగా కూర్చోబెట్టుకొని సమస్య ఏముందో ఆ సమస్య మీ రాతపూర్వకంగా రాసివ్వండి అని చెప్పి హెచ్డబ్ల్యూలో చెప్పడం జరిగింది. అట్లా అడుగుతానే క్లుప్తంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఇది వసూళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ వసూళ్ళు పైన ప్రతి ఒక్క వార్డెన్ను రాసి ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో అనేక సందర్భాల్లో అనేక వార్తాపత్రికలు రావడం జరిగింది. వీళ్ళు చేసే భాగోతం అంతా వార్డెన్లందరూ క్లుప్తంగా రాసి చిన్నబాబు గారికి ఇచ్చారు. ఈ చిన్నబాబు గారి జాయింట్ డైరెక్టర్ చిన్నబాబు గారికి ఇచ్చారు. అయితే 2 రోజుల పాటు ఈ విచారణ జరిగిన అనంతరం సారు విజయవాడకు పోయి ఆ రిపోర్టు సబ్మిట్ చేసేదానికి కొంచెం సమయం పడుతుందని కూడా మా దృష్టికి కూడా చెప్పడం జరిగింది. రెస్పాండ్ అయినాడు, మేము కూడా సంతోషపడతాం. అయితే ఈ మధ్యకాలంలో ఎందుకో చాలా వరకు లేట్ అవుతా ఉందని చెప్పి మేము భావించి, ఎందుకంటే టాపిక్ డైవర్ట్ అవుతుందేమో, ఈరోజు డీబీసీకు పక్క జిల్లాలో ఇదే విధంగా పిల్లల ఉప్పు పప్పులు తిని బాగా వెనకేసిన డబ్బులు, ఆ డబ్బులు ఉపయోగించేమన్నా మ్యానిపులేట్ చేసేదానికి అవకాశాలు ఉంటాయేమో, ఇట్లా చేయడం వలన విద్యార్థులుగా మేము మా వాళ్ళు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో అనేక మంది ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళాం. మన జిల్లాలో ఈ సమస్యలు ఉన్నాయి సార్, ఈ సమస్యలు మీ దృష్టికి తీసుకువస్తున్నాం, విద్యార్థులకు న్యాయం చేయండి, విద్యార్థులు పొట్టగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఇమీడియట్గా అధికారులతో, ఉన్నత స్థాయి అధికారులతో, రాష్ట్ర అధికారులతో మాట్లాడిన అనంతరం వాళ్ళ సమస్యలు కూడా తొందరలో పరిష్కరిస్తామని కూడా ప్రజాప్రతినిధులు చెప్పడం చాలా సంతోషకరం. ఈ మధ్యకాలంలోనే 17/11/2025 తేదీ ఏబీసీడబ్ల్యూ గారు, డిబిసిడబ్ల్యూ గారి పైన సోకాస్ నోటీసులు వచ్చినాయి. ఫైనల్గా సోకాస్ నోటీసులు వస్తానే ఈ సోకాస్ నోటీసుల్లో అనేక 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 పాయింట్ల లెక్కన వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ పాయింట్లకు మీరు రిప్లై 22/10/2025 సోకాస్కు రిప్లై ఇచ్చారని మాకు సమాచారం. రిప్లై ఇచ్చిన అనంతరం 24/11/2025 నాడు విజయవాడకి ఇది ఇట్లయితే కుదరదు, ఇది ఇట్లయితే సమస్య పరిష్కారం కాదు, తూతు మంత్రంగా సోకాసు ఇచ్చి సరిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి మాకు అనిపించి RSU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర కమిటీని అందరినీ విజయవాడ కేంద్రంగా డైరెక్టర్ కార్యాలయం మీద ధర్నా పెట్టాలన్న ఆలోచనతో 24/11/2025 నాడు ఒక పెద్ద విజయవాడ కేంద్రంగా డైరెక్టర్ కార్యాలయం మీదుగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ధర్నా కార్యక్రమం జరుగుతానే విజయవాడ కేంద్రంగా మనం ఉండి ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాటాలు విజయవాడ కేంద్రంగా నిర్వహించాలని మెంటల్గా మానసికంగా మేము ఫిక్స్ అయ్యి విజయవాడ కేంద్రంగా వెళ్ళిపోయినాం. మా రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి ఏవైతే 32 మంది అందులో భాగంగానే 25 ఆడే ఉన్నాం, 26 ఆడే ఉన్నాం, 27వ తేదీ కూడా విజయవాడ కేంద్రంగానే ఉండి ఆ సమస్య పరిష్కారం అయితే అయినట్టు, కాకపోతే విజయవాడ ధర్నా చౌక్లో ఆమరణ నిరాహార దీక్షలు చేద్దామనే ప్రయత్నంలో మేము వారం రోజులు వెయిట్ చేయడం జరిగింది. మొత్తానికి 28/11/2025 తేదీ నాడు, అంటే నిన్న డిబిసి గారి పైన సరెండర్ చేయాలని, అంతేకాకుండా ఏబిసి డబ్ల్యూఓ జ్యోతి గారిని సస్పెండ్ చేయడం అని చెప్పి పూర్తి స్థాయిలో ఉత్తర్వులు జారీ చేసినటువంటి మంత్రి సవితా గారికి, అంతేకాకుండా టీడీపీ కడప జిల్లా అధ్యక్షులు వాసన్న గారికి కానీ, RSU జాతీయ అధ్యక్షుడు రవిశంకర్ రెడ్డి గారికి అయితేనేమి, మీడియా ప్రతినిధులకైతేనేమి, ముఖ్యంగా కేటీవీ చీఫ్ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి గారికి అయితేనేమి, అంతేకాకుండా రకరకాల వ్యక్తులు ప్రత్యక్షంగా పరోక్షంగా విద్యార్థులు పోషకాహారం అందాలా అని చెప్పి పోరాటం చేసినటువంటి ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి, విద్యార్థి యువజన ప్రజా సంఘాల నాయకులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రత్యేకంగా RSU రాష్ట్ర కమిటీ తరఫున అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా అనేక పోరాటాలు చేశాం. ఈ పోరాటాల్లో బెదిరించారు, భయపెట్టారు, రకరకాల వ్యక్తులు చెప్తా అని చెప్పి రకరకాల మాటలు మమ్మల్ని అన్నారు. ఈ పోరాటంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఖచ్చితంగా విద్యార్థులకు పోషకాహారం అందాలని రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేశాం. మేమందరికీ చెప్తా ఉన్నాం, ఎప్పుడు కింది స్థాయిలో ఉన్నటువంటి SC, ST, BC, minority hostel వార్డెన్లకు మరియు సిబ్బందికి ఎవరికైనా చెప్తా ఉన్నాం, మీరు ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఖచ్చితంగా RSU ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి హెచ్డబ్ల్యూలందరికీ మనందరం సంతోషపడాలా. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా హింసిస్తున్నారో ఒక విద్యార్థి సంఘాన్ని నమ్మి పూర్తి స్థాయిలో ఆధారాలు మన చేతికిచ్చి మీరు పోరాటం చేయండి, మీ పోరాటానికి వీలైతే మేము కూడా కలిసి వచ్చి మా యొక్క సమస్యను మీరు పరిష్కరించండి అని చెప్పి చెప్పడం చాలా అభినందించాల. అట్లా చేశారు కాబట్టి ఈరోజు అవినీతికి అక్రమాలకు ఎవరైతే పాల్పడుతా ఉన్నారో ఈరోజు సరెండర్ కావడం అయితేనేమి, సస్పెండ్ కావడం అయితే జరిగింది.
మీ అందరికీ మేము ఉన్నాం. మీకు ఏమైనా సమస్య వచ్చా మా దృష్టికి తీసుకురండి. ఆ సమస్య పరిష్కార సాధన కోసం RSU పోరాటాలు చేస్తుంది. ఆ పోరాటాల్లో ప్రజాప్రతినిధులకు, వీలైతే ఎన్డీఏ గవర్నమెంట్కి కూడా మేము రిప్రజెంటేషన్ ద్వారా తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తాం చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఓవరాల్గా రాష్ట్రంలో అయినా సరే ఎక్కడైనా విద్యారంగ సమస్యలు లేకపోతే అధికారులు వేధింపులు ఏవైతే ఉన్నాయో అలాంటి వేధింపులు ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా RSU దృష్టికి తీసుకురండి. ఆ సమస్య పరిష్కార సాధన కోసం కృషి చేస్తాం. ఫైనల్గా విద్యార్థులకు పోషకాహారం అందాలా అని చెప్పి చేసినటువంటి పోరాటం విజయవంతమైందని చెప్పి మేమందరం సంతోషంగా ఈరోజు 29/11/2025 నాడు ఈరోజు చాలా సంతోషంగా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సంతోషపడుతూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.